Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ భీష్మ ఏకాదశి రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. యాక్చువల్గా మనకందరికీ ఉన్న సందేహం ఏంటి అంటే, ఈ భీష్మ ఏకాదశి ఏంటి కొత్తగా ఉన్నట్లుగా ఉంది అని అనుకుంటూ ఉంటాము. కానీ భీష్మ ఏకాదశి అంటే ఏంటో కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈ వీడియో పోస్ట్ చేయటం కొంచెం లేట్ అయిపోయింది, ఏమీ పర్వాలేదు. వీడియోని చాలా క్లీన్ అండ్ క్లియర్గా మీతోటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ ఏడాది మనకు భీష్మ ఏకాదశి ఎప్పుడు వచ్చింది అనే విషయానికి వస్తే, ప్రతి ఏటా మనకు ఏకాదశులు అనేది వస్తూ ఉంటాయి. అందులో మాఘమాసంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. యాక్చువల్గా ఈ భీష్మ ఏకాదశి అంటే ఏంటి, అసలు ఏంటి దీని స్టోరీ అనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందామని చెప్పాను కదా. పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఈ భీష్మ ఏకాదశి గురించి కూడా తెలుసుకుందాం. పంచమ వేదమైన మహాభారతాన్ని వేదవ్యాసుడు రాసిన భీష్ముడు అనే పాత్ర లేకపోతే భారతమే లేదు. తండ్రి సౌఖ్యం కోసం సింహాసనాన్ని త్యాగం చేసిన ధీరుడు భీష్ముడు. తను వివాహం చేసుకుంటే సంతానం కలిగితే ఆ త్యాగం ఎక్కడ వృధా అవుతుందోనని జీవితకాలం బ్రహ్మచారిగా ఉంటానని భీషణ ప్రతిజ్ఞ చేసిన మహోన్నతుడు. తను కోరుకునే సమయంలోనే మరణించగలిగే వరం కూడా ఆయన సొంతం. అందుకే మార్గశిర మాసంలో అపశయ్య మీదకు చేరుకున్న ఉత్తరాయణం పుణ్యకాలం వచ్చే వరకు వేచి చూస్తాడు. ఉత్తరాయణం ప్రవేశించిన తరువాత తనకు మోక్షం కలిగించమని ఆ పరంధాముణ్ణి అష్టమి రోజున వేడుకున్నాడు. భీష్ముడు జీవితమంతా పరిపక్వంగానే గడిచింది. ఇక మరణంలోనే తన విశిష్టతను చాటుకున్నాడు ఈ కురుకుల వృద్ధుడు. మంచంపై ఉన్న తనను చూసేందుకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతి గురించి బోధించాడు. పాండవులతో అక్కడకు వచ్చిన కృష్ణ పరమాత్ముణ్ణి స్తుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికాడు. భీష్ముడు ఆనాడు ధర్మరాజుగా లేవనెత్తిన సందేహాలను తీరుస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, నాడు నాకు అవమానం జరుగుతుంటే ఏమైపోయింది ఈ ధర్మాలు అని ప్రశ్నించాడు. అందుకు భీష్ముడు, అవును తల్లి, నీ దేహం నా ఆధీనంలో లేదు, అది దుర్యోధనుడి సొంతం. నీకు అవమానం జరుగుతుందని తెలిసిన నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోరమైన పాపం చేశాను కాబట్టి ప్రక్షాళన కోసం ఇన్ని రోజులు మంచం మీదనే ఉన్నానని చెప్పాడు. కురు వంశాన్ని కాపాడతానని తన తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడిన భీష్ముడు పరిస్థితుల ప్రభావంతో విశేష ధర్మాన్ని త్యజించాడు. మాఘమాసం ఏకాదశి రోజున భీష్ముడు తన దేహాన్ని వదిలి స్వర్గానికి చేరుకున్నాడు. అందుకే దీనిని భీష్మ ఏకాదశి, జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు మొదలుపెట్టిన ఏ కార్యం అయినా విజయవంతం అవుతుందని నమ్మకం. ఇక భీష్ముడు భారతీయులందరికీ పూర్వీకుడే, ఆచార్యునుడే. భారత వంశానికి ఆది పురుషుడిగా మనకు చిరస్మరణీయుడు. అందుకే ఈ ఏకాదశి నాడు ఆయనకు తర్పణాలను విడవాలని పండితులు సూచిస్తారు. భీష్ముణ్ణి తమ పూర్వజునుడిగా భావిస్తూ ఎవరైతే ఆయనకు తర్పణం విడుస్తారో వారి పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున్ని విష్ణు సహస్రనామం పుట్టిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తారు. విష్ణు సహస్రనామ విశేషాలను భీష్ముడు పాండవులకు తెలిపి కురుక్షేత్ర యుద్ధంలో వారి విజయానికి భీష్ముడు కారణమయ్యాడు. భీష్మ ఏకాదశి రోజున నరసింహ కళ్యాణం చేయిస్తారు. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం, సింహాచలం వరాహలక్ష్మి నరసింహస్వామి ఆలయం, యాదగిరిగుట్ట, భద్రాచలం సీతారాముల వారి ఆలయంలోనూ ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రతి ఏకాదశికి ఉండే నియమాలే ఈ రోజు కూడా వర్తిస్తాయి. దశమి నాటి రాత్రి నుంచి ద్వాదశి ఉదయం వరకు ఉపవాసం ఉండాలని, ఏకాదశి రాత్రి వేళ జాగారం చెయ్యమని పెద్దలు సూచిస్తారు. దీంతో పాటుగా విష్ణు పూజకు విశేష ప్రాధాన్యత ఉంది. భీష్ముడు అందించిన విష్ణు సహస్రనామాలను ఈ రోజున పఠిస్తే విశేష ఫలితాలు దక్కుతుంది. కాబట్టి దీనిని శ్రీ విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తారు. భగవద్గీతను పఠించడానికి ఇది అనువైన రోజు. మాఘశుద్ధ అష్టమి నుంచి ద్వాదశి వరకు ఉన్న ఐదు రోజులను భీష్మ పంచకం అని పిలుస్తారు. ఈ ఐదు రోజులు భీష్ముడి వ్యక్తిత్వాన్ని తలుచుకుంటారు. ఆ మహాత్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ ఐదు రోజులను కేటాయిస్తారు. తరచూ వినే వ్యక్తిత్వం వికాస తరగతులకు ఏమాత్రం తీసిపోని ఆచారం ఇది. పైగా భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను చదువుతూ భీష్ముణ్ణి తలుచుకుంటే సాగే దానిలోనే మనిషి వ్యక్తిత్వం సాత్వికంగా మారిపోతుంది. భీష్మ ఏకాదశి అంటే మనకందరికీ ఇప్పుడు తెలిసిపోయింది కదా. ఇప్పుడు పూజని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. భీష్ముని యొక్క చిత్రపటం అందరి ఇండ్లల్లో అందుబాటులో ఉండదు కాబట్టి అందరికీ అందుబాటులో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. లేదా మీకు అందుబాటులో ఏదైనా విష్ణుమూర్తి యొక్క చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంటే కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి భీష్మ ఏకాదశి రోజున పూజను ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను.
ప్రత్యేకించి ఏకాదశి అంటేనే ఒక ప్రత్యేకమైన రోజు. మాసాలలో నెల మొత్తంలో ఒక మంచి రోజు ఏదైనా ఉంది అంటే అది ఏకాదశి అని చెప్తాము. ఏకాదశి రోజున ఆ వెంకటేశ్వర స్వామిని పూజించటం వల్ల సకల పాపాలు తొలగిపోయి జీవితంలో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ తొలగిపోతాయి. కాబట్టి ముందుగా విష్ణుమూర్తి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని ఆరాధించాలి. కాబట్టి గణనాథుని యొక్క విగ్రహాన్ని కానీ లేకపోతే పసుపుతో చేసిన గణేశుణ్ణి కానీ పూజలో ఏర్పాటు చేసుకోవాలి. అలానే పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా సిద్ధం చేసుకోవాలి. ఈ రోజున ప్రత్యేకించి పిండి దీపారాధన అనేది చేసుకుంటే చాలా మంచిది. ఏడు పిండి దీపారాధనలను చేసుకునేసి పూజకు ఉపయోగించవచ్చు. మీకు ఏడు వీలు కుదరదు అనుకున్న వాళ్ళు ఒకటి, మూడు, ఐదు ఇలా కూడా మీరు ఏర్పాటు చేసుకునేసి పిండి దీపారాధన అనేది చేసుకోవచ్చు. ముందుగా దీపాలను సిద్ధం చేసుకున్నాం కదా, ఆ దీపాలను వెలిగించుకునేసి ఆ తరువాత పూజను అనేది ప్రారంభించాలి. దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. అందుకే దీపాలకు కుంకుమ, పసుపు, గంధం బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపాలలోకి పుష్పాక్షంతలను, పుష్పాన్ని సమర్పించి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ మంత్రాన్ని జపించాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుణ్ణి పూజలోకి ఆహ్వానం పలకాలి. ముందుగా గణనాథునికి పూజను ఆచరించిన తర్వాత మిగతా దేవతామూర్తులకు పూజను ఆచరించాలి. అందుకోసమే ముందుగా గణనాథునికి ధూప దీప నైవేద్యాలను సమర్పించి గణనాథుని పూజలోకి ఆహ్వానం పలకాలి. ఈ రోజున ప్రత్యేకించి గణనాథునికి షోడశోపచార పూజ, పంచోపచార పూజ ఆచరిస్తే చాలా మంచి. ఏకాదశి రోజున నైవేద్యం విషయానికి వస్తే మీకు అందుబాటులో ఉన్న పండ్లను నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాని ఏకాదశి రోజున పూజను ఆచరించేటప్పుడు బియ్యంతో చేసిన పదార్థాలను దేవునికి నైవేద్యంగా పెట్టుకోకూడదు. ఎందుకంటే బియ్యంతో చేసిన నైవేద్యాన్ని ఏకాదశి రోజున తినరు. ఈ రోజున నైవేద్యంగా గోధుమలతో చేసిన నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఎవరైతే ఏకాదశి రోజున ఉపవాసం ఉంటారో ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు కూడా బియ్యంతో చేసిన పదార్థాలను కాకుండా గోధుమలతో చేసిన పదార్థాలను, అలానే దేవునికి ఏవైతే నైవేద్యంగా ఏర్పాటు చేసుకుంటామో ఆ పదార్థాలని నైవేద్యంగా స్వీకరిస్తూ ఉండాలి. ఈ రోజున ప్రత్యేకించి విష్ణు సహస్రనామాలు, గోవింద నామాలను చదువుకుంటే చా తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తూ విష్ణు సహస్రనామాలను, గోవింద నామాలను చదువుకోవాలి. అష్టోత్తరాలు చదువుతున్నాం కదా, చేతికి కాలుతుంది అని చెప్పేసి ముందుగా పిండి దీపారాధన అనేది వెలిగించుకోలేదు.
అందుకోసం ఇప్పుడు పిండి దీపారాధన అష్టోత్తరాలన్నీ పూర్తయిపోయిన తర్వాత పిండి దీపారాధనను వెలిగించుకోవటం కోసం వత్తులను ఏర్పాటు చేసుకునేసి నూనెను వడ్డించుకొనేసి ఏకచక్ర హారతితోటి దీపాలను వెలిగించుకుంటున్నాను. ఈ ఒక్క ఏకాదశికే కాదండి, మీరు ప్రతి ఏకాదశికి కూడా ఇలానే చక్కగా పిండి దీపారాధనను చేసుకుంటూ పూజను అనేది ఆచరించవచ్చు. ఇక్కడ పూజను ఆచరించటం కోసం నేను సపరేట్గా పీఠంను ఏర్పాటు చేసుకునేసి పూజను ఆచరిస్తున్నాను. మీరు ఇలా ఏమీ లేకుండా ఇంట్లో పూజ గదిలోనే ఈ పూజను అనేది చక్కగా ఆచరించవచ్చు. వెలుగుతున్న పిండి దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా పూజను ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ చేసుకోవచ్చు. ఏకాదశి రోజున కొబ్బరికాయని కూడా స్వామివారికి నైవేద్యంగా సిద్ధం చేసుకుంటే చాలా మంచిది. భీష్మ ఏకాదశి రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలన్నింటినీ ఈ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. అంతేకాకుండా భీష్మ ఏకాదశి అంటే ఏంటి అనే విషయాలను కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను. I hope మీకందరికీ ఈ వీడియో నచ్చింది, ఎటువంటి సందేహాలు లేవు అని అనుకుంటున్నాను. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అడగటం మర్చిపోయాను, ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి చక్కని వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.